సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి సోమవారం అర్ధరాత్రి తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో జాయిన్ చేశారు. రజనీకాంత్ గారు హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం గురించి కుటుంబ సభ్యుల తరపు నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. మంగళవారం రోజున ఆయనకు గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు చేయాలని, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది అంటూ వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం రజనీకాంత్ గారి వయసు 73 సంవత్సరాలు. కొన్ని రోజులుగా వెట్టియన్, కూలీ చిత్రాల షూటింగ్ సమయంలో ఎంతో యాక్టివ్ గా పాల్గొంటున్నారు రజనీకాంత్ గారు. జైభీం దర్శకత్వంలో రజనీకాంత్ గారు నటించిన వెట్టియన్ మూవీ అక్టోబర్ 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో రానా దగ్గుబాటి, అమితాబ్ బచ్చన్, మంజు వారియర్ ప్రధాన పాత్రలు పోషించనున్నారు. ఇదిలా ఉంటే రజనీకాంత్ గారు హాస్పిటల్లో జాయిన్ అయిన విషయాన్ని తెలుసుకున్న అభిమానులందరూ ఎంతో ఆందోళనకు గురయ్యారు. సోమవారం అర్ధరాత్రి తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్న రజనీకాంత్ గారిని చెన్నైలోని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. మంగళవారం రోజున ఆయన గుండెకు సంబంధించిన పరీక్షలు చేయవలసి ఉందని, ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది అని వైద్యులు చెబుతున్నట్లు సమాచారం. ఈ విషయాన్ని తెలుసుకున్న అభిమానులందరూ గెట్ వెల్ సూన్ thaliva అంటూ కామెంట్స్ చేస్తున్నారు.